ఏంటే పొలమా, నీవేనా చాలా బ్యాంక్ తిరిగేసిందా?
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
ఎప్పుడు ఎక్కుతున్నావా ఫ్లైట్? మన పెళ్ళికి ముహూర్తాలు కూడా పెట్టేస్తున్నారు. బేగెక్కే ఆగాక మరి అయితే వస్తున్నాడు, తర్వాత చేద్ది కానీ.
యారా తిప్ప, ఒరే తిప్ప, పొద్దు నుంచి కలుపు ఒక అంగుళం కూడా కదలలేదేట్రా?
ఈరోజు అన్నీ ఇంపార్టెంట్ పనులండి, అన్నీ ఇంపార్టెంట్ పనులు.
ఏట్రా ఫోన్లు మాట్లాడడానికి ఎరా నేను పనిలో పెట్టుకుందే?
ఊరుకోండి, ఈ రోజుల్లో ఫోన్ల తర్వాత పని అండి.
ఫోన్ల తర్వాతే పనా?
అవునండి, మీకు ఇష్టమైతే చేయించుకోండి, లేకపోతే మా వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం.
ఒరే బాబు ఉండరా బాబు, ఉండరా బాబు, ఈ రోజులో కూలీలు దొరకట్లేదురా మాకు. చేసుకో, ఫోన్ తర్వాతే పని చేసుకో, ఫోన్ మాట్లాడుకుని పని చేసుకోరా.
అలాగేనండి,
ఫోన్ మాట్లాడుకోరా, ఫోన్ మాట్లాడుకో,
ఆగండి, ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడుకోవాలి.
వెళ్ళు ఫోన్ మాట్లాడు. ఏమిటో కాలం, ఈ రోజుల్లో ఎంత వ్యవసాయం ఉన్నా ఎంత పొలం ఉన్నా పాలేర్లకి జడవాల్సి వస్తుంది. ఎవరితోనరా తిప్ప డీప్గా మాట్లాడేస్తున్నావు ఫోను?
ఎవరితోటండి? మా పెళ్లి గురించి కదండి.
పెళ్లి కుదిరిందా?
అవునండి.
ఎవరిదరా పెళ్ళి?
ఎవరిదండి? నాదే.
నీకు పెళ్లి కుదిరిందా?
అవునండి.
యారా ఇంతకి పిల్లదేవుర్రా?
పిల్ల దుబాయ్లో ఉందండి, ఈ వారంలో వచ్చేస్తుందండి. వచ్చే నెలలో మా పెళ్ళి అండి.
వచ్చే నెలలో నీ పెళ్ళ? ఇంతకి పిల్ల ఎవరి తాలూకారా?
మాకు కావాల్సిన వాళ్ళండి.
ఎరా కొంపదీసి ఆ కుంటి సుబ్బారావు కూతురేం కాదు కదా?
అవునండి.
కుంటి సుబ్బారావు కూతురా? ఎరా కట్నం ఎంత ఇస్తున్నారా?
3 లక్షలు క్యాష్ అండి, అరెకరం పొలం అండి, ఒక హీరో హోండా బైక్ అండి.
అమ్మా అబ్బా పర్లేదురా. ఒరే ఇంతకే మర్చిపోయాను, అమ్మాయికి ముందే పెళ్ళయింది కదరా, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారా?
అవునా, అందుకే కదండి కట్నం ఎక్కువ ఇస్తున్నారా.
అందుకని అంత కట్నం ఇస్తున్నారా? ఎరా అడ్జస్ట్ అయిపోతావు కొంపదీసి అమ్మాయితో?
అవునండి, అవునండి.
అడ్జస్ట్ అయిపోతావా? అబ్బా బాగుందిరా నీ పనే. ఆ అమ్మాయి ఏమో 6 అడుగులు అందగాడు, నువ్వేం 3 అడుగులు అందగాడురా. ఎరా, అమ్మాయితో కాపురం ఎలా చేస్తావురా తిప్ప?
అందుగురించే కదండి 6 అడుగులు అల్యూమినియం నిచ్చెన చేయించాను.
ఏమిటి, అల్యూమినియం నిచ్చెన చేసుకున్నావా? ఎందుకురా నిచ్చెన చేయించుకున్నది?
ఇంకా దేనికండి, కాపురం చేయటానికి.
కాపురమా? ఏమిటి, నిచ్చెనేసుకుని కాపురం చేస్తావా? ఏమిటిది? పొద్దున్నే లేచి నేను ఎవడ ముఖం చూశానో. ఏరా తిప్ప, నువ్వేమిటిరా నా బుర్రక ఇలా తినేస్తున్నావు? వెళ్ళి వెళ్ళి పని చూసుకో.
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
అమ్మ బాబోయ్, ప్రపంచంలో చాలా మంది ఉన్నారు. అమ్మో.